వ్యాప్తంగా మనకైతే పిఎం నరేంద్ర మోడీ గారు అయితే మనకైతే స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనకైతే ఏడో విడత పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులను అనేవి విడుదల అనేది చేయడం అయితే జరిగింది. సో దానిపైన సంతకం చేసి చేయడం అయితే జరిగింది. సో పిఎంసి పిఎం నిధి మనకైతే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన ఈ రెండు వేల రూపాయలు పదిహేడో విడత కింద విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు మరియు దీనికి సంబంధించిన రెండు వేల రూపాయలు మరియు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకైతే ఏడు వేల రూపాయలు annadata sukibhava కింద ఇస్తున్న, ఇంతకుముందు రైతు భరోసాని మార్చి ఈసారి నుంచి annadata sukibhava కిందకి ఇస్తున్న మనకైతే చంద్రబాబు నాయుడు గారు మొదటిగా మనకైతే ఈ సంవత్సరంలో వచ్చి మనకైతే మనకైతే వచ్చినట్టుగా మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు మనకైతే మనకైతే annadata sukibhava కింద ఖరీఫ్ సీజన్ సంబంధించిన ఏడు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలు. సో ఈ రెండు పదాల కింద మనకైతే ఏపీ ప్రజలకు, ఏపీ రైతులకు సంబంధించిన కీలక శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మొత్తం ఆ ఏడు వేలు రెండు వేలు కలిపి మనకైతే రెండు వేలు ఏడు వేలు కలిపి తొమ్మిది వేల రూపాయలు అనేది ఏ రైతన్నల ఖాతాలకు ఎప్పుడు జమ చేస్తారన్న దానిపై మనకైతే ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మనకైతే ఈ న్యూస్ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్న కింద కామెంట్ చేయండి. అలాగే అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మనకైతే వీడియోని లైక్ చేసి పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా షేర్ నొక్కి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముందుగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన మనకైతే పద్దెనిమిది ఇప్పటివరకు అయితే పదహారు విడతలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి మనకైతే పదిహేడు విడత నుంచి మనకైతే పిఎం కిసాన్ నిధి సంబంధించిన ఈ రెండు వేల రూపాయలు కూడా మనకైతే సీఎం మనకైతే నరేంద్ర మోడీ గారు నిన్న మాట్లాడుతూ మనకైతే పదిహేడు విడత సంబంధించిన సంతకంని కూడా చేయడం అయితే జరిగింది. సో ఈ నిధులు కూడా రైతన్నల ఖాతాలో వేయాలని, సో రైతన్నలకు మనకైతే ప్రతి ఏటా మనకైతే మూడు విడతల ద్వారా రెండు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్ సంబంధించిన మనకైతే పథకం నుంచి మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అయితే జమగా జమ అవుతుంది. సో అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించిన రెండు విడతలుగా ఖరీఫ్ సీజన్ సంబంధించిన ఏడు వేల రూపాయలు, మరొక సీజన్ సంబంధించిన ఏడు వేల రూపాయలు, ఏడాదికి మనకైతే మొత్తంగా ఇవి ఏడు వేలు, పద్నాలుగు వేలు మరియు అవి ఆరు వేలు, మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏడాదికి ఇరవై వేల రూపాయలు అనేది జమ కాబోతున్నాయి అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ ధమాకా అయితే శుభవార్త అనేది చెప్పడానికైతే అవకాశం ఉంది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన రెండు వేల రూపాయలు పదిహేడవ విడత ద్వారా ఈ ఈ వారం లేదా వచ్చే వారం లోపు ఈ డబ్బులను అనేవి రైతన్నల ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఏపీ మనకైతే రాష్ట్రం సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా annadata sukibhava పథకం కింద మనకైతే ఎకరానికి ఖరీఫ్ సీజన్ సంబంధించిన ఏడు వేల రూపాయలు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఈ డబ్బులు కూడా మనకైతే పథకం కింద సంతకం చేయగానే మంత్రుల నుంచి మనకి డబ్బులు అనేది మనకైతే రైతన్నల ఖాతాలో చేరవేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా మనకైతే రావడం అయితే జరిగింది. సో పిఎం కిసాన్ సంబంధించిన పద్దెనిమిదో విడత నుంచి కూడా ఈ పదిహేడో విడత తర్వాత పద్దెనిమిది విడత నుంచి ఈ డబ్బులను కూడా పెంచ పెంచాలని అయితే చూ పిఎం పిఎం మనకైతే కేంద్ర ప్రభుత్వం అయితే చూస్తుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఏదైతే ఇప్పటివరకు ఇచ్చిన పదిహేడు విడతల్లో రెండు వేల రూపాయలు ఉన్నదో మనకైతే ఈ రెండు వేల నుంచి మూడు వేల రూపాయలకి పిఎం నిధి కిందనైతే పెంచాలని అయితే పిఎం నరేంద్ర మోడీ గారు అయితే మనకైతే అందరినైతే హెచ్చరించడం అయితే జరిగింది. సో అలాగే దీనిపైననైతే సమావేశమై మనకు సంబంధించిన దీనిపైన కూడా అప్డేట్ అనేది త్వరలోనైతే రావడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఎర్ర బటన్ సబ్స్క్రైబ్ బటన్ ఒత్తి ఖచ్చితంగా పక్కకున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో అలాగే మనకైతే చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెవరికి ఎవరైతే మనకైతే ఇంతకుముందు డబ్బులు అనేవి పడలేవో, పెండింగ్ డబ్బులు ఉన్నాయో, సో వీరికి కూడా పెండింగ్ డబ్బుల కింద ఆ డబ్బులను కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా పంట నష్టం జరిగితే ఈ పంట నష్టం లావాదేవీ కింద కూడా మనకైతే పంట నష్టం కింద మనకైతే ఇప్పటివరకు అయితే ఇరవై ఐదు లక్షల ఇరవై లక్షల మందికి అయితే ఈ డబ్బులు కూడా జమ చేయడం అయితే జరిగింది. సో మొత్తం పిఎం నరేంద్ర మోడీ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు పంట నష్టమైన ఈ డబ్బులు అనేవి పంట ఏ ఏ నెల ఏ నెలలో పంట నష్టం జరిగిందో ఆ నెలలో మార్చి ప్రతి ఒక్క ప్రక్రియను చేపట్టి పంట నక్ష పంట నష్ట నష్టం కింద కూడా ఈ డబ్బులను అనేవి జమ చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో అలాగే పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలు కూడా త్వరలోనైతే పెంచుతామని జరిగింది. సో అలాగే చంద్రబాబు నాయుడు ఇస్తున్న annadata sukibhava కింద ఏడు వేల రూపాయలు కూడా పెంచుతున్న విషయం అయితే మీకైతే తెలిసింది. సో ఈ పెంచిన ఏడు వేల రూపాయల annadata sukibhava rythu bharosa కింద మార్చినట్టు మనకైతే ఈ పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పెంచుతూ నరేంద్ర మనకైతే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న డబ్బులు కూడా పెంచుతూ సో ఈ రెండు పథకాలలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి పెంచుతామని అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకి ఇంకా ఎవరికైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో మరియు పిఎం కిసాన్ సంబంధించిన ఈ పెండింగ్ డబ్బులు కూడా ఉన్నాయో త్వరలో ఈ వచ్చే వారం లేకపోతే రెండు వారాల కిందనైతే ఈ డబ్బులను అయితే జమ చేస్తామని అయితే మనకైతే న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఇప్పటి వరకు ఎవరైతే పంట నష్టం అయిందో సో వారికి కూడా వానల కొట్టు ద్వారా పంట నష్టం కింద కూడా మనకైతే రైతులకు ఏమాత్రం నష్టపోకుండా ఈ డబ్బులను కూడా పంట నష్టం కింద జమ చేస్తామని అయితే అకౌంట్ల ద్వారా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఈ రెండు పథకాలకు సంబంధించిన తొమ్మిది వేల రూపాయలు మీ అకౌంట్లో నేరుగా తొందరగా చేరాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించాల్సి చేయించాల్సిందిగా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు పిఎం కేంద్ర ప్రభుత్వం అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంకులోకి వెళ్ళి మీ పట్టా పాస్బుక్ పాస్బుక్ మరియు ఇచ్చి మీ అయితే మీ డీటెయిల్స్ కూడా మీ ఈకేవైసీ మీ ఏలు ముద్రలు మరి అవన్నీ తీసుకొని బ్యాంక్ బ్యాంక్లో వెళ్ళి అయితే ఇస్తేనైతే మీ ఈకేవైసీకి సంబంధించిన బ్యాంకుకు సంబంధించిన మరియు ఎన్పిసిఐ లింక్కి సంబంధించిన మీ మొబైల్కి మీ బ్యాంక్ ఖాతాకి అయితే లింక్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకెటువంటి అప్డేట్ లేకుండా అటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోండి. ఖచ్చితంగా ఈ వారం లేదా వచ్చే వారం లోపల ఈ రెండు పథకాల కింద తొమ్మిది వేల రూపాయలు అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నుల ఖాతాలోనైతే నేరుగానైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.